తిమ్మాపూర్ మొదటి ఇంటర్లో ఎస్ఆర్ విద్యార్థుల ప్రతిభ. ఇంటర్ పరీక్ష ఫలితాల్లో karimnagar జిల్లాలోని ఎస్ఆర్ కళాశాల విద్యార్థులు ప్రతిభ చూపారు. ఎస్ఆర్ విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించి ర్యాంకుల పంటను పండించారు. ర్యాంకులు సాధించిన విద్యార్థులను తిమ్మాపూర్ మండలం అలుగునూరులోని ఎస్ఆర్ కళాశాలలో జోనల్ ఇన్ఛార్జి నేదూరి తిరుపతి ప్రత్యేకంగా అభినందించారు. ఇంటర్ సెకండ్ ఇయర్లో 990 మార్కులకు పైగా ఎంపీసీ విభాగంలో 45 మంది విద్యార్థులు, బైపీసీలో నలుగురు సాధించినట్లు జోనల్ ఇన్ఛార్జి తెలిపారు. అలాగే ఇంటర్ ఫస్ట్ ఇయర్లోని ఎంపీసీ విభాగంలో 465 మార్కులకు పైగా 63 మంది విద్యార్థులు, బైపీసీలోని 435 మార్కులకు పైన ముగ్గురు విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ చూపారన్నారు. ఎంపీసీ ద్వితీయ సంవత్సరంలోని కాసర్ల భవానీ, అబ్దుల్ రయాన్లకు 994 మార్కులు, సింధూజా 993 మార్కులు సాధించగా 992 మార్కులను 16 మంది సాధించారు. ఇంటర్ బైపీసీ ద్వితీయ సంవత్సరంలో బి సహస్ర 993 మార్కులు, కదిరి స్ఫూర్తి, కొత్తపల్లి జాహ్నవి 992 మార్కులు, నాదే పూజిత 991 మార్కులు సాధించారు. ఎంపీసీ మొదటి సంవత్సరంలోని బండి ప్రతిష్ట, మండలోజీ వైశాలిని 468 మార్కులు, ఏడూరి విద్యార్థులు 468 మార్కులను సాధించారు. బైపీసీ మొదటి సంవత్సరంలోని హజామా హవీన్ 436 మార్కులు, దాడి శివాని, కీర్తన వాసవి 435 మార్కులను సాధించారు. అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. విద్యార్థులు, ప్రిన్సిపల్స్, అధ్యాపకులను ఆయన అభినందించారు. ఇక ఆ భవిష్యత్తులో ఎంట్రన్స్ పరీక్షల్లో కూడా మంచి ర్యాంకులు సాధించి మంచి కోర్సుల్లో చేరాలని సెకండ్ ఇయర్ విద్యార్థులకు ఆయన సూచించారు. భవిష్యత్తుకు ఇంటర్ మార్కులు పునాది అని సూచించారు. అలాగే సెకండ్ ఇయర్లో సైతం మంచి మార్కులు సాధించి విద్యా సంస్థలకు పేరు నిలబెట్టాలని మొదటి సంవత్సరం విద్యార్థినులకు సూచించారు. తమ యొక్క యాజమాన్యం, అధ్యాపకుల కృషితోనే ర్యాంకులు సాధించామని విద్యార్థులు కూడా చెప్పారు. విద్యార్థినులు విద్యా సంస్థల చైర్మన్ వరదారెడ్డి, డైరెక్టర్లు మధుకర్ రెడ్డి, సంతోష్ రెడ్డి, డీజీఎం వాసుదేవారెడ్డి, ప్రిన్సిపల్స్, అధ్యాపకులు అభినందించారు.
అన్ని క్యాంపస్లలో కూడా 100కి 95% ఉత్తీర్ణతతో ముందంజలో నిలిచారు. ఎంపీసీ విభాగంలో, సీనియర్ ఎంపీసీ విభాగంలో టాప్ మార్కులు వచ్చేసి 1000కి గాను ఎంపీసీ విభాగంలో 994 మార్కులు Kasarla Bhavani, Abdul Rayan and CH Sindhuja 993 మార్కులు, కె అరుణ్ 992, వి కపిల్ దేవ్ 992. ఇదే విధంగా.